ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము పౌర్ణమి తిథి నాడు. ఈ మాసము ఆ మాసము అనే కాదు, ఏ మాసంలో అయినా సరే పౌర్ణమి తిథి నాడు మీరు చేయవలసినటువంటి చిన్న ప్రక్రియ నాన్న, పెద్ద పెద్దదేమీ కాదు, చాలా సింపుల్ ప్రక్రియ అనేది తెలియచేస్తాను. పౌర్ణమి తిథి రోజున మీ సమీపంలో గనక లక్ష్మీ అమ్మవారి గుడి అనేది ఉండి ఉంటే, ఆలయం ఉండి ఉంటే, లేదా కొన్ని ప్రాంతాల్లో అష్టలక్ష్మి దేవాలయం అని కూడా ఉంటూ ఉంటాయి, అక్కడికైనా సరే వెళ్ళండి. వెళ్ళి చక్కగా అక్కడ మీరు మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని మీకు అక్కడ కూర్చుని కాసేపు కనకధారా స్తోత్రం కావచ్చు, లేదా లక్ష్మీ సహస్రనామాడు కావచ్చు, అష్టోత్తర శతనామావళి కావచ్చు, శ్రీ సూక్తం కావచ్చు, అవి కాసేపు కూర్చుని చక్కగా చదువుకోండి నాన్న. చదువుకొని మీరు ఇంటికి వచ్చేసేయండి. లేదా మీ ఇంట్లోనే మాకు వెళ్ళటం కుదరదమ్మా అంటే ఇంట్లోనే చక్కగా చేసుకోవచ్చు. లక్ష్మీ అమ్మవారు అన్నీ కూడా చదవచ్చు. దీపారాధన అనేది చేసి మీరు చేయవలసింది ఒక పసుపు రంగు వస్త్రం ఒకటి తీసుకొని అందులో 11 పసుపు కొమ్ములు వేసి అమ్మవారి ముందు అలా పెట్టి ఉంచి, ఆ తర్వాత మీరు అన్ని స్తోత్రాలు కూడా చక్కగా చదువుకోండి. శ్రీ సూక్తం కావచ్చు, కనకధార స్తోత్రం కావచ్చు, మహాలక్ష్మి అష్టకం కావచ్చు, లక్ష్మీ అష్టోత్తర శతనామావళి కానీ, సహస్రనామావళి కానీ, లేదనంటారా ఒక్కటే మంత్రం ప్రతి పౌర్ణమికి కూడా మీరు చేయవలసింది ఓం మహాలక్ష్మై నమః ఈ మంత్రాన్ని ఒక 108 సార్లు చదువుకోండి. చదవగలిగితే 1108 సార్లు ఎక్సలెంట్ ఫలితాన్ని ఇస్తుంది. 1108 సార్లు చదవలేమమ్మా అనుకుంటే కనీసం 108 సార్లు అయినా సరే ఆ మంత్రాన్ని జపించండి. ఆ తర్వాత మీరు ఆచరించవలసింది మరి చక్కగా అమ్మవారికి క్షీరాన్నము నైవేద్యం పెట్టండి. అంటే తెల్లగా ఉండాలి నాన్న. క్షీరాన్నము అనంటే తెల్లగా అనంటే వేడి వేడి అన్నంలో చక్కగా కాస్త పంచదార వేసి అది కరుగుతుంది. కరిగిన తర్వాత వేడి వేడి పాలు పోసేయండి చాలా. అందులో వేడి పాలు పోసి కాస్త యాలక్కాయ కావచ్చు, మిగతా అన్నీ కూడా మీరు కిస్మిస్, జీడిపప్పు ఇవన్నీ కూడా నెయ్యిలో వేయించి వేసేయండి చాలు. ఇది ఒక పద్ధతి క్షీరాన్నము అని అంటే. అలా చేసి అమ్మవారికి నైవేద్యం పెట్టండి. నైవేద్యం పెట్టి హారతి అనేది ఇవ్వండి. ఆ తర్వాత మీరు చేయవలసింది ఆ పసుపు రంగు వస్త్రంలో 11 పసుపు కొమ్ములు వేసి ఉంచారు. దాన్ని చక్కగా మూట కట్టి మీరు డబ్బు అంటే ధనం నిల్వ చేసేటువంటి ప్రదేశంలో అది పెట్టి ఉంచండి చాలు. యథార్థంగా ఆ విధంగా చేస్తే ధనానికి లోటు అనేది ఉండదు. అలాగే గృహంలో శుభవార్తలు వింటారు, శుభకార్యాలు జరుగుతాయి. ఎప్పుడూ కూడా గృహంలో శుభకార్యాలు జరుగుతాయి నాన్న.
చక్కగా మీరు వాటిని అలా ఉంచండి. ఉంచి మరి ఎప్పుడు తీయాలమ్మా అది అన్న సందేహం కూడా మీకు కలుగుతుంది. గృహంలో కొంతకాలం అది అలా ఉంచిన తర్వాత శుభవార్తల మీద శుభవార్తలు వినగలుగుతారు, శుభకార్యాలు జరుగుతాయి, ధనానికి లోటు అనేది ఉండదు. ఆ తర్వాత మీరు మరొకసారి ఎప్పుడైనా సరే, ఎప్పుడైనా అవి తీయాలి, మరి చాలా కాలమైంది అని అనిపించినప్పుడు మరొకసారి మీరు ఇదే సేమ్ ప్రాసెస్ ప్రక్రియ చేసి ఈ ఇంత మునుపు చెప్పినట్టుగా చక్కగా చేసి ఉంచి అవి తీసుకెళ్ళి మళ్ళీ మీరు ధనం నిల్వ చేసే ప్రదేశంలోంచి ఆ పాతది తీసేసి పారే నీటిలో వదిలేసేయండి. ఎప్పుడైనా ఒక ఆదివారం నాడు, ఎప్పుడైనా ఒక ఆదివారం రోజున మీరు ఆ ప్రాసెస్ చేసేయండి చాలు. ఎప్పుడైనా తీయాలి అనిపిస్తే మళ్ళీ మీరు చక్కగా ఇంత మునుపు ఎలా అయితే చేశారో సేమ్ ప్రాసెస్ చేయండి నాన్న. యథార్థంగా అలా చేసిన తర్వాత ధనానికి లోటు లేని వాళ్ళు చాలామంది ఉన్నారు. మీరు చెప్పిన ఈ పరిహారం చేశామమ్మా, చాలా బాగుందమ్మా అన్నారు. అందుకని ఇలాంటి సింపుల్వే తెలియచేస్తుంటారు నాన్న. అలా చేయటం వలన ఎందుకంటే మనం కనకధారాస్తవం చదువుతున్నాము, శ్రీ సూక్తం కావచ్చు, అలాగే మహాలక్ష్మి అష్టకం, సహస్రనామావళి, అష్టోత్తర శతనామావళి ఎన్నెన్నో ఎన్నెన్నో చేస్తున్నాము. ఆ శక్తి, ఆ పవర్ అంతా కూడా దానికి ధారపోస్తున్నాం కాబట్టి అంత పవర్ఫుల్ అది. కానీ వీలైనంత వరకు కూడా ఇలా ఆచరించడానికి ప్రయత్నం చేయండి. అలాగే ఎప్పుడు కూడా నేను ఈ కార్యక్రమంలో తెలియజేస్తుంటా, శ్రీచక్రము అని దైవిక సంపద, దైవిక వస్తువు, అది కూడా చక్కగా కలెక్ట్ చేసుకోండి. మీ మనసులో ఏదైనా ఒక కోరిక అనేది అనుకొని బీరువా లాకరులో పొందుపరచండి చాలు. అమ్మవారి దయవల్ల మీ మనసులో కోరిక నెరవేరుతుంది. అలాగే కాంబో ప్యాక్ ఆఫర్ అని చెప్పేసి తెలియచేస్తున్న 5 వస్తువులు ఉంటాయి అందులో. అలాగే వారాహి యంత్రం కిట్ అని చెప్పేసి తెలియచేస్తున్నా. అది కలెక్ట్ చేసుకున్న తర్వాత నాకు చాలామంది కూడా ఫీడ్బ్యాక్ ఇచ్చారు. వాళ్ళ పిల్లలకి వివాహం కుదిరిందమ్మా అని చెప్పేసి చెప్పారు. సొంత ఇల్లు అనేది మేము అది నిర్మించుకుంటున్నాము అని చెప్పేసి తెలియచేసిన వాళ్ళు ఉన్నారు. ఫ్లాట్కి అడ్వాన్స్ ఇచ్చామమ్మా అని చెప్పేసి తెలియచేసిన వాళ్ళు ఉన్నారు నాన్న. వాళ్ళ పిల్లలకి మంచి ఉద్యోగం వచ్చింది అని చెప్పేసి యథార్థంగా తెలియచేస్తున్నా. చాలామంది కూడా ఫీడ్బ్యాక్ ఇచ్చారుట. మా పిల్లలు చెప్తుంటారు, వాళ్ళు కాల్స్ అన్నీ లిఫ్ట్ చేస్తుంటారు. వాళ్ళు వాళ్ళకి చెప్పారట, మా అమ్మాయికి పెళ్లి కుదిరిందని చెప్పండి అమ్మ అమ్మగారికి అని చెప్పేసి. అలాగే వాళ్ళ బాబుకు ఉద్యోగం వచ్చిందని మరి కొంతరు ఇలా పాజిటివ్ చక్కగా తెలియచేస్తుంటారు నాన్న. మాకు చాలా ఆనందం అనిపిస్తుంటుంది ఇవి. ఎందుకనంటే ఇంత అద్భుతమైనటువంటి దైవిక సంపద ఇవి. ఎన్నెన్నో పూజాది కార్యక్రమాలు నిర్వహించి అంత అద్భుతమైన శక్తి అనేది ధారపోసినటువంటి దైవిక సంపద. అందువల్ల మీ అందరికీ కూడా చక్కగా కలిసి వస్తాయి నాన్న ఇవన్నీ కూడా. అలాగే పౌర్ణమి తిథి నాడు మరొకటి కూడా తెలియచేస్తున్నాను.
మీరు పాలు అనేవి తీసుకొని, అది ఆవు పాలైతే మంచిది, అందులో కొద్దిగా పంచదార వేసి ఆ పాలని పౌర్ణమి తిథి నాడు రావి చెట్టు మొదటిలో పోసిరండి. చాలా మంచిది, ధనానికి లోటు ఉండదు నాన్న. ఈ విధంగా చేయటం వలన ఎన్ని ఎన్ని పౌర్ణమిలు చేయాలని లెక్కేం లేదు, మీ శక్తి కొద్దీ మీరు చేయండి చాలు, సకల సిరి సంపదలు మీ సొంతమవుతాయి. అందుకని ఒక అమ్మగా తెలియజేస్తున్నా, ఈ నెల 22వ తారీఖున తిరుపతి పర్యటన అనేది ఉన్నది, మరొకసారి తెలియజేస్తున్నాను. మరి తిరుపతి వాస్తవ్యులు కావచ్చు, సమీప ప్రాంతంలోని వాడు కావచ్చు, చక్కగా అక్కడ అపాయింట్మెంట్ తీసుకొని కలవచ్చు. ఆ ఒక్కరోజు మాత్రమే అక్కడ ఉండేది. ఈ నెల 22వ తారీఖు ఆదివారం రోజున తిరుపతిలో అందుబాటులో ఉంటాను. అక్కడ దైవిక వస్తువులు ఏమైనా కలెక్ట్ చేసుకోవాలనుకున్నా చక్కగా అక్కడ వచ్చి కలెక్ట్ చేసుకోవచ్చు. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి కొంతమంది షేర్ చేయండి.